మన సినీనటి karate kalyani గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
శ్రీ రుక్మిణీశ శ్రీ రుక్మిణీశ కేశవ నారద సంగీతలోల నగధర శౌరే ద్వారక నిలయ జనార్దన ద్వారక నిలయ జనార్దన కారుణ్యము తోడమమ్ము కావుము కృష్ణ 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 కృష్ణ. జై శ్రీ కృష్ణ, జై శ్రీరామ్, జై బోలో రాజా రామచంద్ర ప్రభుకి, సీతామాయికి, లక్ష్మణ స్వామికి జై. బోలో ధీర వీర శూర పవనసుత హనుమాన్ కి జై. బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. బోలో ఛత్రపతి సంభాజీ మహారాజ్ కి, మా జిజియాబాయి కి జై. బోలో గోమాతా కి, ధరతీ మాతా కి జై. బోలో భారత్ మాతా కి. ఇవన్నీ మనం జై కొడతాం, కానీ మనం జై కొట్టడంలో అయిపోతున్నాం. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వేదికను అలంకరించిన స్వామీజీలకి, పెద్దవాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే అందరి పేర్లు మీకు తెలుసు, నేను పేరు పేరును అందరినీ పరిచయం చేయక్కర్లేదు. ఎందుకంటే పేర్లు తెలుసుకునే స్థితిలో వీళ్ళు ఎవ్వరు లేరు, ఆల్రెడీ తెలియబడిపోయారు, అందరికీ తెలిసిన ముఖాలే అన్నీ మా అందరివి. అయ్యా మనం జై కొడతాం, సంఘటన ఉంది అక్కడ జరుగుతుందంటే మాత్రం వెనక్కి వెళతాం, ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయం. అష్టమ గర్భంలో పుట్టిన శ్రీకృష్ణుడు ఆశీస్సులతో ఈ అష్టమ వార్షికోత్సవం జరుపుకుంటున్న రాష్ట్రీయ శివాజీ సేనకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అష్టదిక్పాలకులు చక్కగా పాలిస్తూ చక్కగా వారిని నలుదిశలా వారి కీర్తిని వ్యాపింపచేయాలని కోరుకుంటున్నాను.
ఇంత అద్భుతమైన సందర్భం ఇది. పసముత్యం ఒకటి చాలు గసవూర్చిన చింపిరాళ్ళు గంపండేలా, రసికుండొక్కడు చాలు రసహీనులు పదుగురేలా రాయిని బాచ అన్నారు. అంటే ఇంతకు ముందే చెప్పారు మొదటిగా, ఒక్కొక్కరు పదివేలతో పదివేల మందితో సమానం ఇక్కడ అని. సభలో శోభిల్లాలి అంటే రత్నం లాంటి వాళ్ళు, ముత్యం లాంటి వాళ్ళు ఒక్కలుంటే శోభిల్లుతుందట. కానీ ఇక్కడ అన్ని రత్నాలే, ఇక్కడ అన్ని వైడూర్యాలే, ఇక్కడ అన్ని వజ్రాలే ఇక్కడ రాసులుగా పోసి ఉన్న ఈ సభలో, ఇటువంటి సభలో విద్వత్ సభ అంటారు దీన్ని. ఇటువంటి సభలో కార్యసాధనకే ముందడుగు వేస్తున్న ప్రతి ఒక్క వీరునికి ఇంకా ఇంకా శక్తినివ్వాలని ఆ అమ్మవారిని, శ్రీరామచంద్రుని కోరుకుంటున్నాను. అయ్యా, శివాజీ సేన అధ్యక్షులుగా ఉన్న మా చారి గారు, మేము నలుగురు మిత్రులు ఉంటామండి ముఖ్యంగా, అంటే అందరూ మిత్రులే మనకి, కానీ మేము అర్ధరాత్రి ఒంటి గంట రెండు వరకు కూడా చర్చించుకునే మిత్రులు కొంతమంది ఉంటారు. అందులో చారి గారు, కళ్యాణి, వేణుగోపాల్, ధర్మధ్వజం ప్రసాద్, నలుగురు అనమాట. మేము నలుగురు అర్ధరాత్రి ఒంటి గంట అయినా సరే మాకు బయట ఏం జరుగుతుంది విషయాలన్నీ మేమందరం లోకాభిరామాయణం అంతా మాట్లాడుకునేది మేము నలుగురమే. మా మిత్రుడు ఆయన అంత అద్భుతంగా ఈరోజు ఈరోజు ఇక్కడ ఛానల్ ఓపెనింగ్ అండి. అంటే నేనేదో మామూలుగా చిన్నగా పెట్టుంటారు అనుకున్నాను, కానీ భారీ ప్రజ పెద్ద ప్రమాదమే, భారీగానే పెట్టారండి. ఓయ్, అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అన్నట్టుగా మేము మా అంచనాల్ని తారుమారు చేసే విధంగా అని అంటే ఎక్స్పెక్ట్ చేశాము. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి చాలా రోజులుగా ఈ ఈ పేరు కోసం మా మధ్య చాలాసేపు వాగ్వాదాలు, చే పేరు కోసం మేము ఇదేని మాకే ముందు తెలుస్తుంది, అన్నీ మేము మాట్లాడుకొని మాట్లాడుకొని ఫైనల్ చేసింది ఇది బాగుంది అని. మళ్ళీ ఆ లోగోలో ఉన్న వాటి కోసం మళ్ళీ వాగ్వాదాలు, మాలో మేము కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, చర్చించుకుంటాం, ఫైనల్ చేసుకుంటాం. మా నలుగురికి అది అలవాటు. అయితే ఇటువంటి పరిస్థితిలో ఒకరు ముందుకు లాగుతారు, ఒకరు వెనక్కి లాగుతారు, కానీ మొత్తాన్ని సొల్యూషన్ తెచ్చుకుంటాం మేము, మాకు మేమే అందరం కలిసే ఉంటాం. ఒక్కరోజు మాట్లాడితే మళ్ళీ రెండు రోజులు మేమే ఒకరి తర్వాత ఒకరు ఫోన్లు చేసుకుంటాం. ఎందుకంటే అలా ఉండాలి. స్నేహం అనేది పాలు నీళ్ళ కలిసిపోవాలట, నేలపాలు కాకూడదు. అలా ఉండాలి స్నేహం అనేది. కాబట్టి ఈరోజు ఇంత అద్భుతమైన సంఘటన జరుగుతుంది. మీరు మొట్టమొదటి చేయాల్సిన వీడియో ఏదైనా ఉందంటే, నిన్న రాత్రి గుడ్లు కొట్టారు చూసారా మరక వెధవలు, అది చేయాలి ఫస్ట్ మీరు వీడియో, ఖచ్చితమైన వీడియో అది చెయ్యాలి మీరు. అమ్మవారి పైన గుడ్లు కొట్టిన ఆ వెధవల గురించి మీరు ముందు చేయాలి రేపు. ఫస్ట్ వీడియో ఏదన్నా ఉంటే ధీ వాయిస్ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న వీడియో ఇదేనండి, ఇదే కావాలి నాకు. ఎందుకంటే మనం మాటలు చెప్పడం కాదు, చేతల్లో కూడా అందరం చూపించాలి. ఈయన చూపిస్తాడని నమ్మకం నాకుంది, మీరు సబ్స్క్రైబ్ చేస్తారని నమ్మకం నాకుంది. ఇక్కడ వినగానే తర్వాత వెళ్ళిన తర్వాత చేద్దాంలే రేపు ఎల్లుండి అనుకోకండి. ఎందుకంటే ఆయన ఎంత కష్టపడ్డాడో మేము చూసిన వాళ్ళం కళ్ళ ముందు, ఎంత కష్టపడుతున్నాడో చూస్తున్న వాళ్ళం. ఆ కష్టానికి ఒకంత మన ఒక లైకు, మనకు సబ్స్క్రైబు ఆయనకు ఒక రూపాయి తెచ్చిపెట్టే విధంగా ముందుకు నడిపిస్తే ఆ పుణ్యమంతా మీదే, ఆ భాగ్యమంతా మీదే. ఇప్పుడు ఆయనకి సహాయం చేస్తే మనం ఏ విధంగా ఆయన అన్ని విధాలుగా ధన మన అంటే అన్ని విధాలుగా మనం ప్రా ఆయనకి సహాయంగా ఉండాలి. ఎందుకంటానంటే ఆయనకి సహాయం చేస్తే ఆ ఇంట్లో ఒక ఛత్రపతి మహా మహా శివాజీ మహారాజు వారసుడు వస్తాడు, వాళ్ళ అబ్బాయి. ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమదేవిల్లా తయారు చేస్తాడు. సో అలాంటి వాళ్ళందరూ రావాలంటే వాళ్ళు చదువుకోవాలి. చదవాలి అంటే ఈయన అన్ని విధాలుగా క్యాపబుల్గా ఉండాలి, అంతే కదా. మనం అన్ని ధర్మం అని వెనక తిరిగితే మన కుటుంబాన్ని కూడా మనం పోషించాలి కదా, మన కుటుంబాన్ని కూడా చూసుకోవాలి కదా. వాళ్ళని నిలబెడితేనే కదా ఫస్ట్ ధర్మాచరణ ఏంటి మన కుటుంబమే, తర్వాత అన్నీ చేయాలి. అలాగే దేశం ధర్మం కోసం పనిచేస్తూ మన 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 ఆశయాలు ముందుకు తీసుకెళ్లాల్సింది ఎవరు? మన పిల్లలు. సో పిల్లలు బాగా చదివితే ఆయన ఆనందపడతాడు. ఆయన ఆనందపడాలంటే మనం అందరూ సపోర్ట్ చేయాలి. సో ప్రతి ఒక్కరూ కూడా ఇది ఒక యుద్ధ ప్రాతిపదికన యుద్ధ ప్రాతిపదికన ఇంతకు ముందు పవన్ తమ్ముడు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు మినిమం ఒక వంద మందిని చేయించండి. ఇక్కడ ఉన్న ఎంతమంది ఉన్నారో ఈ ప్రతి ఒక్కరు వంద మందిని చేయిస్తే ఈరోజు చేయించండి, రేపు కాదు, ఇప్పుడే ఈ క్షణమే మనం వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ పెడదాం, అందరికీ వాయిస్ మెసేజ్ ఇద్దాం. ఒక మిత్రుడు మంచి కార్యక్రమం చేస్తున్నాడయ్యా, మీ సపోర్ట్గా సబ్స్క్రైబ్ చేయండి. ఏముంది సబ్స్క్రైబ్ అయిన దానిలో ఏం పెద్ద పని ఏం లేదు కదా, ఇలా ఇలా బెల్ బటన్ అట్లా అట్లా రింగ్ అయింది అనుకోండి, వీళ్ళకి వీళ్ళకి వస్తుంది కదా నోటిఫికేషన్. సో అట్లే చెప్పండి, మేమందరం చేయాల్సిన పని మేము చేస్తాం, మా వరకు మేము ఏ విధంగా చేయగలమా, ఆయనకి ఇంటర్వ్యూలు ఇస్తామా, ఇంటర్వ్యూలు ఇప్పిస్తామా, లేకపోతే ఏ విధంగా చేయగలం అన్నీ చేస్తాం. అన్ని విధాలుగా మేము సపోర్ట్గా ఉంటాం. మా వైపు నుంచి మేము ఎప్పుడు సపోర్టే. మీరందరూ కూడా చేయండి. కొంచెం మా శ్రీనివాసాచారి గారు చాలా కష్టపడుతూ ధర్మం కోసం ఎంత దూరమైన వ్యయ ప్రయాసలు కోర్చి కూడా వెళ్తారు. అటువంటి వ్యక్తిని మనం సపోర్ట్ చేసుకొని నిలబెట్టుకుంటే అండి, కొంతమంది ఉంటారు ధర్మం పేరు చెప్పి మొత్తం పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా కట్టిన వాళ్ళు ఉన్నారు. అయ్యా వాళ్ళకన్నా వీళ్ళందరూ చాలా చాలా దేశానికి ఉపయోగపడే వాళ్ళండి. ఎక్కడైనా సరే ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు ప్రతి ఛానల్ రావాలి, చాలామంది ఛానల్స్ రావాలని. ఎస్, నేను కూడా అనుకున్నాను, బట్ నాది వేరే ఛానల్ ప్రాసెస్ ఉంది, మెల్లగా అవుతుంది, అది అవుతుంది. అందరూ చేయాలి, అందరూ చేయాలి. ఎందుకంటే ధర్మం కోసం ఇన్ని వాయిస్లా ఒకటి కొడితే ఓ ధర్మం కోసం ఒకళ్ళది ఒకళ్ళ రిపోర్ట్ కొడితే ఇంకోళ్ళు వస్తారు రా, ఇంకోళ్ళు రిపోర్ట్ కొడితే ఇంకోళ్ళు వస్తారు, లేకపోతే వీళ్ళే ఇంకో ఛానల్ సపోర్ట్గా ఇంకోటి పెట్టుకున్నారా అని తెలియాలి వాళ్ళకి. ఏంటండి ఇది, వాళ్ళే ఒక యుద్ధ ప్రాతిపదికన కూర్చున్నారు మనల్ని చెడగొట్టడం కోసమే, మన మన ఛానల్ లేపేయడం కోసమే. ఇది నిజం, మనం అందరూ అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని ఈ వార్షికోత్సవంతో పాటుగా నెక్స్ట్ ఇయర్ తొమ్మిదవ వార్షికోత్సవం రాష్ట్రీయ శివాజీ సేన ధీ వాయిస్కి మొదటి వార్షికోత్సవం జరగాలని నేను కోరుకుంటున్నాను. మొదటి వార్షికోత్సవానికి మళ్ళీ మనం పెద్ద హాల్లో పెట్టాలి, మీరు అద్భుతమైన సభ చేయాలి. ఆ సభకి మళ్ళీ మనందరం రావాలి. మనందరి తరపున ఆయనకి ఇంత బాగా చెప్తున్నావన్నా నీ మీదకి దాడులకు వస్తున్నారు అంటే ఏంటనుకున్నావు, అంతే కదా. గట్టిగా మాట్లాడితే దాడే, ఏమైనా గట్టిగా చేసామనుకోండి వచ్చేస్తారు, పది మంది వచ్చేస్తారు, ఏం పర్వాలేదు, ఎవ్వరు భయపడేవాళ్ళు లేరు ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో. ఎవరు పెట్టినా మా ఛానల్స్ ఎవరైనా సరే ఏదైనా సరే ఆయన మామూలుగానే ఫైట్ చేస్తాడు, మామూలుగానే ఫైట్ చేస్తాడు, ఎటువంటి టెన్షన్ లేదు. ఎవరు వస్తారు రండి మేము నిలబడతాం అనే టైప్ అందరూ. కాబట్టి రాముడి కోసం, దేశం కోసం, ధర్మం కోసం ప్రాణమైన ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్న వీరులే అందరు ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. యూట్యూబ్ ఛానల్ చిన్నదో పెద్దదో మీ పక్కన ఏదో అవుతుందండి, అక్కడ అయింది నిన్న రాత్రి గుడ్లు కొట్టారు. మీరు వెంటనే అది వీడియో తీసి ఫేస్బుక్లో పెట్టండి, పది మందికి తెలుస్తుంది కదా. అది కూడా ధర్మ ధర్మ ప్రచారమే కదా మీరు చేసేది. సో ఏ మన పక్క వాళ్ళు పెడతారులే, వాళ్ళు చూసుకుంటారులే, చేసేవాళ్ళు వేరే ఉన్నారులే, మనం చూసి వెళ్ళిపోదాం పక్క నుంచి అని మాత్రం అనుకుంటే వేస్ట్ అండి. మనం ఎందుకున్నామండి మనందరం? అసలు మిమ్మల్ని చాలామందిని జాగృతం చేయలేకపోతున్నాం చేయలేకపోతున్నాం ఎందుకంటే నిద్రపోతున్నట్టు నటిస్తున్న వాళ్ళు ఎవరు లేపగలరండి? నిద్రపోతున్నట్టు నటిస్తున్నారు నిజంగా చాలామంది, వాళ్ళని ఎవరు లేపుతారు? నిద్రపోయిన వాళ్ళంటే లేపొచ్చు, నటిస్తున్న వాళ్ళని లేపలేం. అలా మన హిందువులు పక్క వాళ్ళు చేస్తే పక్కనే మన ఇంటి ప్రక్కనే పుట్టాలి శివాజీ మహారాజ్, మన ఇంట్లో పుట్టకూడదు. ఎందుకంటే పుడితే వాడు దేశం కోసం ధర్మం కోసం ప్రాణం ఇచ్చేస్తాడు, మన ఇంట్లో క్షోభ మిగులుతుంది. ఇలా అనుకుంటే ఎలా? అలా అయితే మనం ఏం ఎందరెందరో పుణ్యపురుషుల ఆత్మార్పణమే ఈ జెండా అన్నాం. ఎన్ని వందల ఏళ్ళుగా ఇప్పుడు రేపొద్దున ఇక్కడ ఎక్కడున్నాం మనం? హైదరాబాద్లో ఉన్నామా? రాత్రి గుడ్లు కొట్టడం ఏంటండి? అంటే మెజార్టీ నుంచి మైనార్టీకి వచ్చిన ప్రాంతం అది, అప్పుడే గుడ్లు కొట్టారు. అంటే రేపొద్దున మన మీద మన ఇంటికి రాలేని నమ్మకం ఉందా మీకేమైనా ఉందా? రేపొద్దున మీరు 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 నేను అంతే కదా, ఎవరైనా అంతే, ఎవరైనా సరే సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం, పాకిస్తాన్లో ఉన్నా అర్థం కాలేదు నాకైతే. నేను రాత్రి మండిపోయింది నాకైతే. కానీ అర్ధరాత్రి సమయంలో మనం వెళ్ళి నాకున్న పరిస్థితుల వల్ల నేను తెల్లవారుజామున చూశాను నేను అది న్యూస్, నేనేం చేయలేని పరిస్థితి. కానీ ఎలా తట్టుకోలేకపోతున్నాం అది వింటేనే. ఇంత ఘోరమా, ఇంత అన్యాయమా? ఇలాంటి న్యూస్లు కవర్ చేయడానికి మా శ్రీనివాసాచారి గారు ఖచ్చితంగా ముందే ఉంటారు. ఫస్ట్ అసలు తెలియదు అనుకుంటా, తెలుసుంటే ఈ పాటికి ఏదో విధంగా వచ్చేసేది బయటికి. ధీ వాయిస్లో మంచి మంచి న్యూస్లు పెట్టండి. హార్ట్ హార్ట్గా మీరు ఏం మాట్లాడినా కూడా రెడీగా ఉన్నాం మేము తీసుకోవడానికి, మీకు సపోర్ట్ చేయడానికి కూడా అంతే రెడీగా ఉన్నాం. ఎందుకంటే మీ వాయిస్ ఏంటో మాకు తెలుసు. ఎప్పుడు మిత్రులారా అని గట్టిగానే మాట్లాడతారు ఆయన, మెల్లగా మాట్లాడతారు. అసలు ఎప్పుడైనా మీరు మెల్లగా చూసారు ఆయన్ని? ఆయన మైక్ ఇవ్వండి మీరు. మిత్రులారా అన్న మాటని మెల్లిగా ఎప్పుడైనా విన్నారా మీరు? నేనైతే వినలేదు, నా లైఫ్లో నేను వినలేదు ఇంతవరకు. నాకు ఆయన పరిచయమే చాలా సంవత్సరాలు. గట్టిగానే ఉంటుంది. ఇంకా తిడుతున్నాడో అసలు అవతల వాళ్ళైతే ఎందుకున్నాం రా బాబు మనం అనుకో అనుకోవాలి ఆ వీడియో అంతా అయ్యేసరికి. ఖచ్చితంగా ముందుకు వెళ్ళి ఆయన విజయాన్ని సాధిస్తారని ప్రగాఢ విశ్వాసంతో విశ్వాసంతో నేను ఉన్నాను. మా మిత్రుడు ఖచ్చితంగా ముందంజలో ఉంటాడు కన్ఫామ్గా. ఆయన తొందరలోనే వన్ మిలియన్ సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ అవ్వాలని కోరుకుంటున్నాం కదా. ఇప్పుడు రేపు ఎల్లుండిలోనే ఒక పదివేల మంది అయిపోతారని నా నమ్మకం నా నమ్మకం త్రీ ఫోర్ డేస్లోనే అవ్వాలని. దానికి నా మాట నిలబెట్టండి బాబు, మీరు అందరూ కూడా ముందు సబ్స్క్రైబ్ చేయండి. లేకపోతే అమ్మా ఏంటి మేడం నాకు సాయంత్రం ఫోన్ చేసి మళ్ళీ ఏం మేడం చెప్పారు కదా ఏది అని అడుగుతారు నన్ను ఆయన. కాబట్టి నా మాట నిలబెట్టండి ఆయన. కొంచెం అందరూ వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి కదా మన అందరికీ, ఉన్నాయి కదా, మాట ఇవ్వండి ఆయన కొంచెం ఇస్తారు కదా మీరందరూ. మనిషి ఒక వంద చెప్పులు చేయించేయండి, లేకపోతే నాకు మళ్ళీ నా సాయంత్రం నన్ను తిట్టు తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టుకుంటాడు ఆయన. కాబట్టి ఆ మాట రానివ్వకుండా ప్రతి ఊరికి పంపించండి. ఎక్కడ గాల్లోనే పరిగెడుతుంది, ఏం పర్లేదు, లింకు గాల్లోనే పంపించండి, సరేనా? ఖచ్చితంగా వాయువు వాయువేగంతో వెళ్ళిపోవాలన్నమాట ఆ లింకులు మొత్తం. మనోవేగ వాయువేగాలు అంటారు కదా, అంత మనసులో అనుకున్నది వాయువేగంతో వెళ్ళిపోవాలి. అలా వెళితే చక్కగా మా శ్రీనివాసాచార్య గారు శుభంగా ప్రారంభించారు. అద్భుతమైన శుభాలను చేకూరాలని ఆ బిల్డింగ్ లాంటి బిల్డింగ్ కట్టుకొని అందులో సొంతంగా స్టూడియో పెట్టుకోవాలని నేను కోరుకుంటున్నానండి. ఇది నా పూర్ణ విష్ అనమాట. అంటే అన్ని విధాలుగా మనస్ఫూర్తిగా ఆడపిల్లలు అనుకుంటే అవుతుందండి. అందులో నేను కూడా అమ్మవారి భక్తురాల్ని, ఖచ్చితంగా అమ్మ అనుగ్రహిస్తుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఆయనకి మంచి జరగాలని, ఆ శ్రీకృష్ణ పరమాత్మ మంచి చేయాలని, ఎల్లవేళ సర్వకాల సర్వవ్యవస్థలందు ఆయనకి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని శ్రీరామచంద్రుడిని అందరినీ కోరు వేడుకుంటున్నాను. ఖచ్చితంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సుమనస్కులు, వారందరి ఆశీస్సులు ఫలిస్తాయండి. మంచి మనసుతో నిస్వార్థంగా చేసే ఏ పనైనా సంకల్పం శుద్ధి ఉంటే సిద్ధిస్తుందట. అలా మనస్సులో ఏదైతే నిష్కల్మషంగా ఏదో బయటికి ఇంతకు ముందు అన్నట్టుగా స్వామీజీ అన్నట్టుగా లోపల ఒకటి బయట ఒకటి ఉండకుండా ఉన్న వాళ్ళే వచ్చారు ఇక్కడికి. ఎందుకంటే ఆయన అభివృద్ధి కోరేవారే ప్రతి ఒక్కరు. ఉన్నతి కోరాము అంటే మన మన కోసం కోరుకుంటే కాదు, కానీ పక్క వాళ్ళ కోసం కోరుకుంటే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. కాబట్టి వారి కోసం మనందరం మరొక్కసారి అమ్మవారిని కోరుకుంటూ, ఒక్కసారిగా నా అలవాటు ఏంటంటే అందరినీ చూస్తే గోవిందనామస్మరణ చేయించేస్తాను, చేయాల్సిందే. చేస్తేనే ఆ స్వామి కూడా విని ఆశీస్సులు ఇస్తాడు. అంతే కదా, పిలవాలి కదా ఆయన్ని. ఒకసారి చెప్దామా? హరి అచ్యుతాయని ఆడరే పురుషోత్తమాయని పొగడరే పరమ పురుషయని పలుకరే సిరివరయనుచును చలగరజనులు గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద శ్రీనివాస. గట్టిగా శ్రీ వెంకటేశ. ఏడు కొండల మీద ఉన్నాడు, వినిపించకపోతే ఎట్లా? భక్తవత్సల భాగవత ప్రియ పురాణ పురుష పుండరికాక్ష నందనందన నవనీత చోర గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీనివాస శ్రీ వెంకటేశ. గట్టిగా భక్తవత్సల భాగవత ప్రియ గోవింద గోవిందయని కొలువరే గోవిందాయని కొలువరే పరమ పురుషయని పలుకరే సిరివరయనుచును చలగరజనులు గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద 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 గోవింద. జై బోలో రాజా రామచంద్ర ప్రభుకి, సీతామాయికి, లక్ష్మణ స్వామికి జై. బోలో ధీర వీర శూర పవన సుత హనుమానికి. నమ పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర. ధన్యవాదాలండి. శుభంగా జరిగిన ఈ కార్యక్రమంలో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మా శ్రీనివాసాచారి గారికి, వేదిక మీద ఉన్న స్వామీజీలకు, మా అతిరథ మహారథులైనటువంటి మా అందరికీ పెద్దవారైన చేతన్ గాడి గారికి, అలాగే మా వాస్తు ప్రముఖులు స్వామీజీ యోగా గురువు గారు వారికి, అలాగే మా పవన్ గారికి, వాస్తు గారు ఆ చివరు ఉన్నారండి, వాస్తు ప్రకారంగా కూర్చున్నారు వారికి అందరికీ నమస్కారాలు. ఇంతకుముందు వచ్చిన వారు అంటే ఏమీ తెలియకపోయినా మేము అందరం పైన కూర్చున్నామంటే అది మాకు భగవంతుడు ఇచ్చిన అదృష్టం. అన్నీ తెలిసి మీరు అందరూ క్రింద కూర్చున్నారు చూసారా, అది కూడా లీలా భగవంతుని తాలూకు విశేషమే. కాబట్టి పెద్దవాళ్ళందరికీ వేదిక ఆసి ముందు ఆసీనులైన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ధర్మరక్షణలో ఎవరు ఏ పని చేసినప్పటికీ కూడా మీ ఫోన్లో కనిపిస్తే వెంటనే దాన్ని ఆ బటన్ నొక్కి బయటకు పంపించండి, షేర్ చేయండి, వాళ్ళకి సపోర్ట్ చేయండి, వాళ్ళకి ఏ విధంగా ఎన్ని విధాలుగా సపోర్ట్ చేయగలమని ఆలోచించండి. డబ్బులు ఒక రూపాయి మనం ఇచ్చామనుకోండి, ఆ రూపాయికి రూపాయి కలిసి మనకు వస్తుంది. ఎప్పుడైనా ఒక రూపాయి ఇచ్చినప్పుడు ఇంకో రూపాయి కలిసి వస్తుంది. కన్ఫామ్గా మేమందరం కూడా ఆయన సపోర్ట్గా నిలుస్తామండి. ఇంకొంత మేము ప్లాన్లు మాకుంటాయి, మీరందరూ కూడా సపోర్ట్గా నిలుస్తారు. మరొక్కసారి దయచేసి తెలియజేసుకుంటూ మా మా వేణుగోపాల్ గారు చేయి చాలా పెద్దదండి. ఎప్పుడు కూడా రాష్ట్రీయ శివాజీ సేన భాగ్యనగర్ అధ్యక్షుడిగా ఉన్నారు. ఈయన మా మిత్రుడు, మా మిత్ర అంటే త్రయం ఉండేది మొన్నటి దాకా, ఇప్పుడు క్వార్టర్ అయింది. సో మా ఐదు వేల రూపాయలు ఆయన మనందరి కోసం ఏం చేస్తున్నారు తెలుసా, పెద్ద విశేషం అది. నేనే దానికి దానికి కూడా కీ ఇచ్చాం మేమే, మేము మా మా దీనిలోనే మేము కీ ఇచ్చి మీరు కరెక్ట్ లా పాయింట్లు మాట్లాడుతున్నారు, లా చేయిస్తున్నాం. ఎందుకంటే మాకు లాయర్ కావాలి. నిలబడండి సార్ లాయర్ గారు, కాబోయే లాయర్ గారు సెకండ్ ఇయర్ కూడా అయిపోతుంది, ఇంకొక వన్ ఇయర్ అయితే ఏ కేసు ఉన్నా మాకు తీసుకొచ్చాడు, మా ఆయనకి ఇచ్చేయండి. కానీ డబ్బులు ఇవ్వండి, లేకపోతే అసలు డబ్బులు తీసుకోవచ్చు చేయడు ఆయన పని. కాకపోతే పదివేలు తీసుకున్నది ఐదు వేలు తీసుకుంటారేమో, కానీ ధర్మం కోసం అయితే ఫ్రీగా చేస్తారు. ఇదైతే మాత్రం ముందే ఇచ్చేస్తున్నారు అనమాట. చూసారా అమ్మాయ ఎంత నన్ను ఎక్కడ అడుగుతారో, నావే బోల్డ్ కేసులు ఉన్నాయి అనుకున్నాను, నేను ఎలాగోలా తెలుసుకున్నాను. ధన్యవాదాలు బాబు, ఆయనకు కూడా శుభం కలగాలి. మనకు లాయర్ గారు కూడా వస్తున్నారు. అందరూ అన్ని విధాలుగా సహకరిస్తే బాగుంటుంది. ధన్యవాదాలండి శ్రీనివాసాచారి గారు. ఈ పెరుగు వడ పెట్టారు, ఉదయం నుంచి ఉపవాసమే ఉన్నాను నేను. కాకపోతే తింటారా మేడం అంటే నవ్వే నేను ఒక్కసారి. ఏమిటండి మీరు తిన్న తిన్న అన్నానికి మా మేము కట్టుబడి ఉంటామని అన్నారు, మరి పెరుగువడ తింటే మేము కూడా కట్టుబడి ఉండాలి కదా, కాబట్టి కట్టుబడి ఉంటాం. కాకపోతే ఆకలేస్తుంది కాబట్టి కొంచెం అన్నం కూడా తిని ఇది కూడా తింటానండి. ధన్యవాదాలు, ధన్యవాదాలండి.